అవసరాలకు అనుగుణంగా విద్యుత్ వినియోగం పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలో విద్యుత్ ఉత్పత్తిపై దృష్టి సారించాల్సిన అవసరం ఏర్పడింది. అందుకే చాలామంది ఇళ్లపైన సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకుంటున్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ ఆఫీసులపై కూడా ఇవి కనపడుతున్నాయి. అయితే సంగారెడ్డి జిల్లా ఐఐటి హైదరాబాద్ మరో Munrdhadugu వేసింది. క్యాంపస్లోని ఆరు వందల ఎకరాల్లో సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి వాహనాలు పార్కింగ్ కోసం వినియోగిస్తోంది. ఫలితంగా వాహనాలకు నీడ ఉండడంతో పాటు తయారవుతున్న విద్యుత్ ద్వారా ఐఐటికి కరెంటు బిల్లు తగ్గుతోంది. మరి ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఎంత విద్యుత్ని ఐఐటిహెచ్ తయారు చేస్తోంది? లాంటి మరిన్ని వివరాలు ఐఐటిహెచ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సతీష్ అడిగి తెలుసుకుందాం.
ఐఐటి హైదరాబాద్లో విద్యార్థులు సాంకేతికత జోడించి పరిశోధనలు చేస్తూ ఉంటే, ఇటు ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ అయితే ప్రధాన ముఖద్వారం ఏదైతే ఉందో అక్కడ ఖాళీ బస్సులు కావచ్చు, అలాగే ఆటోలు, అలాగే రిక్షాలు ఏదైతే పార్కింగ్ ప్లేస్ ఉందో దానిని కూడా ఆ ఖాళీ ప్లేస్ని కూడా వినియోగిస్తూ ఉన్నారు. ఈ సోలార్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, సోలార్ ప్యానల్స్ ఎంత ఖర్చును తగ్గిస్తున్నాయి అనే అంశాలను మనతో పాటు మాట్లాడడానికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సతీష్ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, ఏంటి సోలార్ సిస్టమ్స్ మొత్తం వర్కింగ్ ఎలా ఉంది?
ఈ సోలార్ ఫార్మింగ్కి చాలా ఏరియా కావాల్సి వస్తుంది. దానికి గాను ఉన్న పార్కింగ్ స్పేసెస్ని మనము ఆప్టిమం యూటిలైజ్ చేసుకుంటూ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మాకు పాయింట్ నైన్ ఫైవ్ మెగావాట్స్ ఉంది ఇక్కడ. సో దానికి తోడు రీసెంట్గా Government of Telangana and Government of India they have given a this one approvals and we completed యాక్చువల్గా three point five megawatts recent. Both combines it will almost four point five megawatts. Two thousand forty seven కల్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయాలనుకున్నది. మేము ఇంకా ఎర్లీగానే దీన్ని కంప్లీట్ చేయాలని, కార్బన్ ఫుట్ ప్రింట్ లేకుండా సో మ్యాక్సిమం ఎక్స్టెంట్ తగ్గించాలని రెన్యువల్ రెన్యూవబుల్ ఎనర్జీని సబ్స్టిట్యూట్ చేసుకుంటూ ఒరిజినల్ ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి వచ్చే ఈవీ పవర్ని తగ్గించడం కోసం, ప్లస్ మోర్ ఓవర్ ఎకనామికల్గా ఈ ఐఐటిలో ఉన్న ఈ ఎనర్జీని మనము కన్జంప్షన్ ఈ విధంగా మనం సబ్స్టిట్యూట్ చేయడం వల్ల మాకు కాస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా తగ్గుతుంది. Daily ninety four thousand units మాకు ఎలక్ట్రికల్ కన్జంప్షన్ ఉంది. దాంట్లో పాటుగా దీనివల్ల ఈ point nine five three point five total megawatts four point five వల్ల మనకు twenty one thousand units twenty one to twenty two thousand units మనకు తగ్గుతుంది per day. So almost thirty five to forty lakhs మనకు పర్ మంత్ బిల్లు తగ్గుతుంది, ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా, by using of renewable energy. It is natural energy what whatever we are getting from solar. So ఈ లాంగ్ లైఫ్, లాంగ్ లివిటీ, ఇది క్యాప్టివ్ పవర్ జనరేషన్ కింద వస్తుంది. ఈ జనరేషన్ అయిన తర్వాత మనం దీన్ని సోలార్ కాంపాక్ట్ సబ్స్టేషన్ ఉంటుంది. కాంపాక్ట్ సబ్స్టేషన్ ద్వారా మనం గ్రిడ్ కనెక్ట్ చేస్తాం. గ్రిడ్ కనెక్ట్ చేయడం వల్ల మనకు ఈ క్యాప్టివ్ పవర్ కింద మనకు బిల్లులో కూడా మనకు ఆ మందం మనకు తగ్గ కలిసి వస్తుంది అనమాట. We are using almost completing the this one part of the already commission. So shortly we are going for other Expansion also government is thinking to go another five megawatts, and that is second phase, major phase that also we are going to be short two thousand twenty seven we complete చేయడానికి మనము ఈ ఫైవ్ మెగావాట్స్కి అనుకుంటున్నాము. Two thousand twenty nine eight point five megawatts ఉంది, point five floating and eight eight megawatts this one regular ground based solar energy. So total కలిపి మేము టూ థౌజండ్ ట్వంటీ నైన్ థర్టీకి almost eighteen M W we have to complete. మా our demand is seven point five contract M D C M D actually contract meter demand. So seven point five M B దానికి గాను మాకు ఇప్పుడు వచ్చే దాంట్లో ఈ డే టైమ్ ఏదైతే వస్తుందో ఈ సోలార్ దాని కన్జంప్షన్కి ఇప్పుడు ఓవరాల్గా ట్వంటీ వన్ పర్సెంట్ మేము ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం ఇది హండ్రెడ్ పర్సెంట్ అవడానికి అనదర్ ఎయిటీన్ ఎండబ్ల్యూ కనుక మనం పెట్టినట్టయితే renewable energy we are meeting the target.
ఇప్పుడు ఐఐటి హైదరాబాద్ ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ సోలార్ ప్యానెల్స్కి ఆడు మార్కెట్లో దొరికే ప్యానెల్స్కి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
అంటే almost same, but it is latest technology photo electrical cells యాక్చువల్గా. సో ఈ లేటెస్ట్ టెక్నాలజీ తోటి మనకు లాంగ్ వీట్ ఎక్కువ ఉంటుంది. Twenty five to thirty years మనకు ఈ సోలార్ ప్యానల్స్ వల్ల మనకు ఈ డిప్రిషియేషన్ అనేది ఉండదు. ఫర్దర్గా ఏమైనా ఉంటే మనం తర్వాత అప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మనం మార్చుకోవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్న ఐఐటిలో ఎటువంటి కేబుల్స్ బయటికి కనిపించకుండా చాలా సింపుల్గా ఉన్నాయి. ఏ టెక్నాలజీ ఉపయోగించారు?
ఇది అంతా డీసీనేనండి, వాళ్ళు యూజ్ చేసినా మేము యూజ్ చేసిన D C A, but connectivity is a compact substation. So major cable laying కానీ వాటికి కోర్ కేబుల్స్ కానీ అవన్నీ ఒక సిస్టమాటిక్ మేనర్లో మనం చేసుకోవడం జరిగింది. కాంపాక్ట్ సబ్స్టేషన్ కనెక్ట్ చేయడం వల్ల కూడా మనకు ఈ యొక్క latest technology compact substation connect చేయడం, డీసీ టు ఏసీ కన్వర్షన్ కావచ్చు, మధ్యలో ఇన్వర్టర్స్ ఉన్నాయి, inverters to compact substations to then grid. These are all sophisticated and latest technology of cables and inverters and compact substation. By using of those things actually we are getting this uh, aesthetically also we are getting nice uh, installation of solar system total.
Vehicles నీడక కావచ్చు, అలాగే వర్షం సందర్భంలో కూడా వాటిని కాపాడడానికి పెట్టారు. అంటే మల్టిపుల్ పర్పస్గా ఉపయోగించారు. ఎందుకు వచ్చింది ఈ ఆలోచన?
కంప్లీట్ ఈ సోలార్ ఫార్మింగ్ చెయ్యాలి అంటే we need a so much of acres of space. Now you can see Mahabubnagar district, those many areas, wind power, solar power. Already government of Telangana is actually they are according approvals and they are already implementing. But in our we have a campus of six hundred acres and we have to go for third phase of infrastructure also. వచ్చే రెండు వేల ముప్పై ఐదు వరకు సో మనము ఇరవై వేల మంది స్టా మొత్తము స్టాఫ్ కానివ్వండి, ఫ్యాకల్టీ కానీ, స్టూడెంట్స్ స్ట్రెంత్ కానీ, విజిటర్స్ కానివ్వండి, అది మా టార్గెట్. సో దానివల్ల ఏంటంటే దానికి తగ్గ మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కట్టుకోవాలి, తర్వాత ఎక్విప్మెంట్స్ తీసుకోవాలి. సో వీటన్నిటికి గాను స్పేస్ సరిపోదు కాబట్టి ఉన్న ఆరు వందల ఎకరాలు మేము ఉన్న ఈవెన్ స్ట్రక్చర్స్ కూడా మేము జనరల్ వర్టికల్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజులలో యాక్చువల్గా తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, రీజనల్ రింగ్ రోడ్ వరకు ఈ కంది ఉన్నది అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ మధ్యలో. దీనివల్ల దీని ఫ్యూచర్లో ల్యాండ్ కాస్ట్ మనకు ఇదవుతుంది కాబట్టి ఉన్న స్పేస్ని మనం ఎలా ఆప్టిమం యూటిలైజ్ చేయాలి, so and with latest technologies మనం ఎలా దీంట్లో మనం ఇంప్లిమెంట్ చేయాలి అనే రెండు రకాలుగా ఆలోచించి ఉన్న ఈ మేజర్ పార్కింగ్ స్పేసెస్ నన్ను కూడా మేము ఆప్టిమం యూటిలైజ్ చేసి ఆ స్పేస్లో మేము షాడో అనాలిసిస్ చేసి, అంటే ఎక్కడ మనకు ఈ ఏ పార్కింగ్లో అయితే మనకు ఈ సోలార్ కనుక ఈ డైరెక్షన్స్ కానీ షాడో అనాలిసిస్ అంటారు, ఆ డైరెక్షన్స్ చేస్తే మనకు కరెక్ట్గా ఎఫిషియెంట్గా మనకు ఎనర్జీని కూడా తీసుకోగలుగుతాం. ఇవన్నీ అనాలిసిస్ చేసి పర్టికులర్ కొన్ని పార్కింగ్ జోన్స్లో ప్రజెంట్లీ మనం మనం ఈ సోలార్ ఇన్స్టాల్ చేసాము.
అలాగే రాబోయే రోజుల్లో ఈ టెక్నాలజీని అటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ బయట ఎవరైనా అడిగితే మన దగ్గర నుంచి సప్లై చేయడానికి అవకాశం ఉందా? రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఏమైనా సంప్రదించిందా?
అంటే ఆటోమేటిక్గా we are connecting grid అంటేనే యాక్చువల్గా ఆల్మోస్ట్ మనం గ్రిడ్ నుంచి మెయిన్ గ్రిడ్కి సప్లై చేసి మనం తీసుకుంటున్నాం. ఆటోమేటిక్ మిగిలితే సర్ప్లస్ మా డిమాండ్ కన్నా మిగిలితే సర్ప్లస్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, స్టేట్కి వెళ్ళిపోతుంది. ఒకవేళ తక్కువ అవుతే వాళ్ళు మాకు సప్లై చేస్తారు. This is the concept of captive generation. దీంట్లో మాకు కనుక more than we are demand కన్నా మాకు కనుక సప్లై ఉంటే ఆటోమేటిక్గా గ్రిడ్ నుంచి వాళ్ళకి వెళ్ళిపోతుంది. దాని మందం మాకు కూడా ఆ సేవింగ్స్ గవర్నమెంట్ నుంచి మేము ఆ టెక్నాలజీ ద్వారా కావచ్చు, ప్లస్ మేము గ్రిడ్కి ఇస్తున్నాం కాబట్టి ఆ ఫర్దర్గా మాకు ఇచ్చే ఫర్దర్ బెనిఫిట్స్ కూడా గవర్నమెంట్ నుంచి మాకు అందుతాయి. రాబోయే రోజుల్లో కొత్త టెక్నాలజీస్ ఏమైనా ఉన్నా కూడా మనం దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఫర్దర్గా మోర్ పవర్ సప్లై చేయటం, మోర్ పవర్ తీసుకోవడానికి కానీ సోలార్ కావచ్చు. యాక్చువల్గా మేము ఒరిజినల్గా విండ్ కూడా అనుకున్నాము, విండ్ పవర్ కూడా, బట్ ఇక్కడ స్పేస్ లేక మేము విండ్ పవర్కి అంతగా మేము దానికి వెళ్ళలేదు. సోలార్ పవర్కి మాకు ఇంకా ఫ్లోటింగ్ సోలార్ ప్యానల్స్ అని చెప్పేసి ఇంకొక ఇది ఉందన్నమాట. ఈవెన్ ఫర్ వర్టికల్ కూడా పెట్టడానికి, మన బిల్డింగ్స్ మీద వర్టికల్ కూడా పెట్టచ్చు, ఫ్లోటింగ్ ప్యానల్స్ అంటారు. సో ఈ గ్రౌండ్ బేస్డే కాకుండా ఫ్లోటింగ్ ప్యానల్స్ కూడా పెట్టాలని అది మా దగ్గర కూడా రీసెర్చ్ వాళ్ళ యూనిట్ వాళ్ళు చేస్తున్నారు, particular electrical department wing. So వాళ్ళందరూ కూడా దానికి కూడా వాళ్ళు ఇది అయ్యారనమాట. సో పెట్టొచ్చు సోలార్ ఫ్లోటింగ్ సిస్టమ్ అని కూడా అని ఒక అది కూడా మేము టెక్నాలజీలో భాగంగా తీసుకొని పెడదాం అనుకుంటున్నాము.
ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది?
ఇప్పుడు పర్ మంత్ మాకున్న హెచ్విఏసి డిమాండ్ కావచ్చు, అంటే means A C cooling system demand కావచ్చు, lighting, street lighting, building, all infrastructure, research equipment, so everything, even dinings అన్ని ఈ వీటన్ని డిమాండ్ కావచ్చు. మాకు ఆల్మోస్ట్ ఇప్పుడు seven point five M V C M D ఉంది. సో దానికి గాను మాకు present bill almost two point seven five to two point nine crores per month bill వస్తుంది. దాంట్లో పాటుగా ఇప్పుడు ఈ క్యాప్టివ్ జనరేషన్లో మనకు thirty five to forty lakhs savings వస్తుంది. సో ఈ ఇప్పుడు ఈ four four point five megawatts installation వల్ల ఫర్దర్గా కనుక మనం ఎయిటీన్ మెగావాట్స్ కనుక ఇన్స్టాల్ అయితే మనకు ఆల్మోస్ట్ జీరో బిల్ వస్తుంది. అది we are expecting in the by two thousand twenty nine and thirty.
I I T Hyderabad current బిల్లులు ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికైతే మాత్రం ఈ సరికొత్త విధానాలు తయారు చేసినటువంటి మనం వెనక చూస్తున్నటువంటి ఈ ప్యానల్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి ఎగ్జిక్యూటివ్ సతీష్ చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో జీరో బిల్లు చేసే విధంగా కూడా ఆయన ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV news, సంగారెడ్డి జిల్లా కంది ఐఐటిహెచ్ నుంచి.